అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to VS Family Vlogs. చూశారు కదండి, ఈరోజు మా చిన్న పాప బర్త్డే అండి. సో మీరందరూ విష్ చేయండి. కాకపోతే వీడియో లేట్ అయింది, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాము. సో మా చిన్న పాప బర్త్డేకి మా వారు మామిడి మొక్క తీసుకొచ్చారు. మా పెద్ద పాప మా చిన్న పాపకు గిఫ్ట్ ఇస్తుంది. సో బర్త్డే రోజు నాటాలని, అది 2 డేస్ అవుతుంది తీసుకొచ్చి, బర్త్డే రోజు నాటాలని చెప్పేసి ఆ మొక్కను అలాగే ఉంచి ఈరోజు బర్త్డే రోజు మొక్క నాటారు. మొత్తానికి ఈ మొక్క ఎదిగి ఆ తర్వాతకైనా అనిపిస్తుంది అన్నమాట, బర్త్డే రోజు ఇది చిన్నమ్మి బర్త్డే రోజు మొక్క వేసాము అనేసి మాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా ఉండాలని చెప్పేసి ఆ రోజే మొక్క నాటాము. ఇంట్లో అంతా హడావుడి ఉందనమాట. పిన్నికి హెల్త్ బాగోలేక పిన్నిని తీసుకొని వచ్చారు హాస్పిటల్లో చూపించేసి. సో నేను వంట చేస్తున్నాను, అందుకే తర్వాత వాయిస్ ఇస్తున్నాను. వాయిస్ ఇవ్వలేదు, లేకపోతే కొంచెం బిజీ లేకపోయినట్టయితే వీడియో తీసుకుంటా వాయిస్ ఇచ్చేదాన్ని. అందుకే నేను తర్వాతకి ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను. మొత్తానికైతే గుంట తవ్వేసి మొక్కనైతే నాటారు.
అగో చాకు.
ఎక్కడ కొయ్యాలి?
ఇదిగో, ఇదిగో.
కొయ్యి.
మరి ఎక్కడ కొయ్యాలన్నావు మరి? తీ.
కింద తీ.
తీ.
కింద.
లేపు. ఆ మొక్క గుంటలో పెట్టమ్మా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. మా చిన్నమ్మికి హ్యాపీ బర్త్డే. సో మొక్క నాటింది కదా, మొత్తానికైతే హ్యాపీ బర్త్డే విషెస్ చేశాను. చూడండి, ఇద్దరు కలిసేసి మొత్తం మట్టి అంతా లోపలికి చేసేసి మొత్తానికైతే మొక్కని కంప్లీట్ చేశారు. ఈవినింగ్ అయితే కేక్ కట్ చేయాలి. ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుంది కాబట్టి చాక్లెట్లు, స్వీట్స్ తీసుకొని వచ్చారు పిల్లలకను మేడమ్స్కి ఇవ్వడానికి. ఈవినింగ్ కేక్ తీసుకొచ్చి వీళ్ళు వచ్చేసరికి డెకరేషన్ చేస్తా, బెలూన్స్ తీసుకొచ్చా అని చెప్పాను. మొత్తానికైతే
బెలూన్స్ ఎందుకు కడుతున్నారు?
మా చెల్లె బర్త్డే కదా, అందుకే కడుతున్నాం. అది మా చెల్లె బర్త్డే. స్కూల్లో అందరికి చాక్లెట్లు పంచొచ్చారు.
యాక్చువల్లీ ఆ రోజు బెలూన్స్ ఊదేది మిషన్ ఉంటుంది కదండి, అది తీసుకొచ్చాము. అది యాక్చువల్గా ఎక్కడో వేసారు పిల్లలు. దానికోసం చాలాసేపు అంటే 15 మినిట్స్ దాకా అందరం కలిసి ఎతికామండి, అది దొరకలేదు. పాపం నోటితో ఊది ఊది చాలా ఇబ్బంది పడ్డారు. నేను కూడా ఊదాను లాస్ట్కి, కాకపోతే అది ఎక్కడ వేసారో దొరకలేదు. పిల్లలు ఆడుకుంటే ఎక్కడో వేసారు.
మా డాడీ బెలూన్స్ అన్ని నాకు కోసమే తెచ్చాడు. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. VS family vlog.
ఈడ స్టిక్కర్ అంటే ఎత్తే పోయిద్దిగా.
మా అమ్మాయి చూడండి అండి, మా చిన్నమ్మి బర్త్డే అండి. తను చూడండి ఏ విధంగా ఆడుకుంటుంది. ఏం చేస్తున్నా చిన్నమ్మ? ఓ అమ్మా.
ఫ్యాన్ కేసింది. Happy birthday to you. ఇది కలర్ మ్యాచింగ్ సూపర్ ఉంది. సూపర్.
చూడు చిన్నమ్మి.
సూపర్ ఉంది.
కనపడుతుంది. దీన్ని పెట్టేద్దాం. Happy birthday to you.
Thank you.
ఇటు ఇటు చూడు.
Happy birthday to you mummy.
Thank you.
పిల్లలు ఇలా డెకరేషన్ చేసి ఒక కేక్ తీసుకొచ్చిస్తే వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్సే వేరు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా జస్ట్ అలా కేక్ కట్ చేసి, అంటే ఎవరున్నా లేకపోయినా మన ఫ్యామిలీ ఉండి వాళ్ళకు ఒక కేక్ కట్ చేస్తే వాళ్ళ హ్యాపీనెస్ లైఫ్లో మర్చిపోలేరు అనమాట. మా మమ్మీ మా డాడీ కేక్ తీసుకొచ్చారు నా బర్త్డేకి అనేసి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. చూసారు కదండి, మొత్తానికైతే అది వాళ్ళ డాడీ తీసుకొచ్చారు మొన్న. దాంట్లో యాక్చువల్గా ఒక స్పారో ఉంటుంది. ఆ స్పారో ఏంటంటే అంటే స్విచ్ చేస్తే అక్కడ అదంతా చుట్టూ ఆ ఫ్లవర్ అంతా వెలుగుతుంది. కానీ వీళ్ళు స్టార్టింగ్ తీసేటప్పుడే అది వైరు తెగేసింది. అందుకే దాన్ని తర్వాతకి ఇప్పుడు టైం లేదు కాబట్టి దాన్ని తర్వాతకి రిపేర్ చేద్దామని చెప్పేసి జస్ట్ ఫస్ట్ అయితే గిఫ్ట్ ఇచ్చారు. తర్వాతకి చూస్తా అన్నారు. అది అంటే సెల్స్ వైరు కనెక్షన్ ఇచ్చేసి సెల్స్ వేస్తే నడుస్తుందంట, చూడాలి మరి. తర్వాతకి దాన్ని వీడియో తీసేసి మీకు చూపిస్తాను. ఇక వాళ్ళ అక్క అయితే తన కోసం ఏదో పేపర్లో చుట్టి దారం చుట్టి ఒక గిఫ్ట్ ఇచ్చింది. మరి అందులో ఏముందో నాకైతే తెలియదు. నిజంగా రియల్గా మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు చూడలేదు. అది ఎప్పుడు తయారు చేసిందో కూడా నాకైతే తెలియదు, మా వారికి కూడా తెలియదంట. యాక్చువల్గా అమ్మ తమ్ముడు వచ్చేసారు. కానీ అత్తయ్య మామయ్య వాళ్ళకి కూడా ఫోన్ చేశాను, కుదరదన్నారు. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ రావాలి, మళ్ళీ పొద్దున్నే పని ఉందనేసి వాళ్ళు రాలేదు. అమ్మ వాళ్ళంటే కొంచెం దగ్గర ఉంది కాబట్టి వచ్చేసారు. వామ్మో, ఎన్ని పేపర్లు చుట్టిందంటే నిజంగా అండి అసలుకి చాలా పేపర్లు చుట్టింది. అందులో ఏముంటుందో తెలియదులే కానీ మొత్తానికి చాలా రౌండ్లు చుట్టింది. ఎంత ఓపికతో చుట్టిందో.
తీస్తా ఉంది, తీస్తా ఉంది. మాకే చిరాకు పుట్టింది అందులో ఏముందో తెలియక. చాక్లెటు, అందులో ఒక చాక్లెట్ పెట్టేసి రౌండ్ చుట్టి చుట్టి ఉంది. హ్యాపీ బర్త్డే అది కూడా తీసుకొచ్చామండి. యాక్చువల్గా అది తీసుకొస్తేనేమో పగలగొట్టేశారు, అందుకే దాన్ని కింద చుట్టేసి పెట్టాను. ఇక వాళ్ళ మామ వచ్చేసి "Happy birthday to you, happy birthday to you" అని మొత్తుకుంటున్నారు. ఖచ్చితంగా ఉండాలి, చెయ్యాలి ఖచ్చితంగా అనేసి ఊరికే పాటికి 10 సార్లు ఫోన్ చేసి రారా రారా అంటే, ఇక నేను కన్నీళ్ళు పెట్టుకుంటున్నా అని చెప్పేసి ఏడవకు వస్తలే అనేసి అని అంటాడు. సో డ్యూటీ ఉన్నా కూడా ఆ టైం కన్నా కనీసం వచ్చి అలా కలిసి వెళ్తాడు తమ్ముడు. చూడండి, ఫేస్లో సంతోషం స్లో మోషన్లో పెట్టి తీసాము. Happy birthday to you, happy birthday to you. చాలండి ఈ సంతోషం, తన ఫేస్లో ఈ ఎక్స్ప్రెషన్స్, ఈ హ్యాపీనెస్ అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది తన స్మైల్కి. ఏదైనా ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలేనండి ఏదైనా నిజంగా. అంటే మగపిల్లలు ఉంటారు కానీ ఎందుకో పిల్లల అంటే ఆడపిల్లలున్న ఇంట్లో కలకల్లాడిద్దంటారు. నిజంగా ఎందుకు ఇప్పటికీ అర్థం కాదు. వాళ్ళు ఏదన్నా డ్రెస్ వేసుకున్నా గల్ల గల్లమని సౌండ్ పెట్టి పట్టీలు వేసుకుని నడుస్తున్నా అదొక హ్యాపీనెస్ అసలుకి. ఆ కేక్ ఎప్పుడు తినాలా, ఎప్పుడు పెట్టాలా అనేసి చూస్తుంది. ఫస్ట్ వాళ్ళ అక్క చెల్లెళ్ళే తినిపించుకున్నారు, వాళ్ళ అక్క చెల్లెలు తినిపించుతున్నారు. ఆ తర్వాత యాక్చువల్లీ అక్కడ రూము ఖాళీ చేసి వచ్చాం కదండి, ఇంకా ఏమీ సర్దుకోలేదనమాట. ఇంకా నీట్గా టక్ టక్ ఎక్కడ పడితే అక్కడ సర్దేశాను, నాకు ఎగ్జామ్ ఉందని చెప్పేసి. మొత్తానికైతే బర్త్డే రోజు ఇలా ఎంజాయ్ చేసాము. కానీ ఇప్పుడు అనిపిస్తుందండి, యాక్చువల్గా చిన్న పాప పుట్టినప్పుడు కొంచెం ఏడ్చాను. ఎందుకనంటే బాబు పుడితే బాగుండు, ఒకళ్ళు వీళ్ళు ఒకళ్ళు వాళ్ళు, ఒక పాప బాబు అయితే బాగుండు అనిపించేసింది. కానీ ఇప్పుడు చూస్తుంటే నేను బాబు కోసం ఏడ్చింది, ఇద్దరు ఉన్నారు చాలు, అసలుకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు వీళ్ళిద్దరిని చూస్తుంటే. నేను ఎందుకు ఏడ్చాను అప్పుడు అనేసి ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కాదు, ఇది చిన్న పాప పెద్దదవుతూ ఉంటుంటే దాని మాటలు, దాని చేష్టలు, ఆడపిల్లలు ఎంతైనా ఉంటే మనసుకి చాలా చాలా ఆనందం అనమాట. ఒకవేళ పడుకున్న తలనొప్పి లేసినా కూడా చైర్ వేసుకొని, సింక్ అందకపోతే చైర్ వేసుకొని గిన్నెలు రుద్దటం అన్నీ చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అందుకే ఆడపిల్లల్ని మహాలక్ష్ములతో పోలుస్తారు. నిజంగా చాలా అదృష్టవంతురాలని ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇక చూడండి, వాళ్ళ మామకి కేక్ తినిపిస్తుంది.
వాళ్ళ మామకి బుగ్గకు పుయ్యాలనుకుంది, కానీ వాళ్ళ మామే చిన్నమ్మకి పెట్టేశారు, బుగ్గకు మొత్తం పూసారు.
ఇటు రావాలి.
అమ్మ హ్యాపీ బర్త్డే అని చెబుతుంది. అత్తయ్య వాళ్ళకు కూడా ఫోన్ చేశాను, కానీ అత్తయ్య వాళ్ళకి రావటం కుదరదని చెప్పేశారు అత్తయ్య మామయ్య. మా చిన్న అమ్మి బంగారు తల్లి. మా అమ్మ అంటే నిజంగా అండి, మా అమ్మ అంటే నా కాడికి, మా వారి కాడికి, మా తమ్ముడి కాడికి, మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కాడికి మా అమ్మ అంటేనే మా చిన్నమ్మికి చాలా ఇష్టం. ఎందుకంటే ఏమో చిన్నప్పటి నుంచి దాని బాండింగ్ అంతే, చాలా చాలా ఇష్టం. ఒకవేళ నేను లేకపోయినా ఉండగలుగుతుందేమో కానీ, అంటే యాక్చువల్గా నేను ఎటన్నా వెళ్తే ఉంటుంది, బాయ్ చెప్పిద్ది. కానీ మా అమ్మ ఎటన్నా వెళ్ళి బాయ్ చెప్తే కొద్దిసేపు ఏడిసిద్ది, అంత బాండింగు. తిను మా అమ్మ వాళ్ళ చెల్లి, చిన్న చెల్లి అని అంటే అమ్మ వాళ్ళ ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. అందులో మా చిన్న పిన్ని అనమాట, అందరికాడికి చిన్నది, ఏడో ఆమ ఈమె. అయితే యాక్చువల్గా ఆ రోజు ఫీవర్ వచ్చిందండి అక్కకి, బాగా హెడేక్ వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వచ్చారు. ఆ రోజు హాస్పిటల్కి వచ్చారండి, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు. ఇంకా ఎట్టా బర్త్డే ఉందని చెప్పేసి ఆ నైట్ ఉండండి అక్క అనేసి అంటే ఉన్నది. చూడండి, వంగి ఇట్లా పైనే మోకాల మీద నిల్చొని పెడుతుంది. వంగు అనేసి అని అంటే వంగలేదు. ఇగో బాబాయి, పిన్ని, బాబాయి, చిన్న బాబాయ్, అందరికాడికి చిన్న పిన్ని, ఇద్దరు మేనకోడళ్ళ ముద్దుల మామ, ఇద్దరు కూతుర్ల ముద్దుల తండ్రి, ఇద్దరు కూతుర్ల ముద్దుల తల్లి తండ్రులు. చాలా హ్యాపీ అనిపించింది.
సబ్స్క్రైబర్స్ మీకే కేకు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
VS Family Vlogs.
Please
subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.